Hi, welcome to ANR tutorials. RRB group డికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందని గతంలోనే క్లియర్ గా చెప్పుకున్నాం మనం. ఆన్లైన్ లో అప్లికేషన్ స్టార్ట్ కూడా అయిపోయినాయి. సో జోన్ ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలని ఒక వీడియో కూడా చేశాను మీకు. అదే విధంగా పోస్ట్ ప్రిఫరెన్స్ ఏ విధంగా ఇవ్వాలనేది కూడా ఒక వీడియో చేశాను. చాలా మంది నిన్న చేశాను ఆ వీడియో, పోస్ట్ ప్రిఫరెన్స్ కి సంబంధించిన వీడియో. దాని కింద కామెంట్ సెక్షన్ లో ఎక్కువగా అడుగుతున్న క్వశ్చన్ ఏంటి అంటే పాయింట్స్ మెన్ మంచిదా లేకపోతే ట్రాక్ మెన్ మంచిదా అని. పాయింట్స్ మెన్ 100కు 100% మంచిది ట్రాక్ మెయింటెనెన్స్ కంటే. ఎందుకంటే ట్రాక్ మెన్ అనేది కొద్దిగా మూవబుల్ జాబ్ అనమాట. ఒక ప్రదేశం నుంచి ఒక ప్రదేశానికి వెళ్ళి కొద్దిగా హార్డ్ వర్క్ అనేది ఉంటుంది. పాయింట్స్ మెన్ అనేది స్థిరంగా కూర్చొని చేసే వరకు, అంటే ఒక దగ్గర ఉండి చేసే వరకు, కూర్చొని అంటే కూర్చొని కదా, ఒక దగ్గర కూర్చొని చేసే వరకు. సో మీరు ప్రిఫరెన్స్ అనేది పాయింట్స్ మెన్ కే ఇవ్వండి, ఆ తర్వాత మాత్రమే ఈ ట్రాక్ మెయింటెనెన్స్ ఇవ్వండి. వీటికంటే ముందు మీకు ఆల్రెడీ క్లియర్ గా చెప్పాను, ఫస్ట్ మీ ఐసైట్ మెడికల్ స్టాండర్డ్ ప్రకారం మీరు పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి. ఒకవేళ ఎవరికైతే షెడ్లలో చేయాలనుకుంటారో లేకపోతే టెక్నికల్ సైడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళు సిగ్నల్ అండ్ టెలికామ్, అదేవిధంగా లోకో షెడ్స్ లలో వర్క్స్ ఉంటాయి, డీజిల్ ఎలక్ట్రికల్ అని చెప్పేసి, వాటికి కూడా మీరు మీ ప్రయారిటీ బట్టి మీకు ఎలా అనువుగా ఉంటే అలా దానికి కూడా ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు. కాకపోతే ఈ రెండిట్లో దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలంటే పాయింట్స్ మెన్ కి మాత్రమే ప్రిఫరెన్స్ అనేది ఫస్ట్ ఇవ్వండి. ఇది నా సజెషన్ మాత్రమే. నెక్స్ట్ ఈ వీడియోలో మనము ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏ విధంగా ప్రిపేర్ అయితే మనం ఈజీగా ఈ గ్రూప్ డి జాబ్ అనేది తెచ్చుకోవచ్చు. 1,00,000 పోస్టులు పోయినసారి 1,00,000కు పైగా పోస్టులు ఉన్నాయి, ఈసారి మాత్రం 32,000 పోస్టులే ఉన్నాయి. కొద్ది పోయినసారి కంటే ఈసారి ఎఫెక్ట్స్ ఎక్కువ పెట్టాలి. పోయినసారి ఒక మార్క్తో పోయింది అని చాలా మంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు. పోయినసారి ఒక్క మార్క్తో పోయిందా లేదా అనేది నేను ఎవరు అడగరు, నీకు జాబ్ వచ్చిందా లేదా అనేది. 0.33 మార్క్స్ తో పోయినా పోయినట్టే, నీకు జాబ్ రానట్టే, నువ్వు నిరుద్యోగి అన్నట్టే. నువ్వు ఎప్పుడైతే సక్సెస్ అవుతావో అప్పుడే నీ గురించి మాట్లాడుకుంటారు. నీకు పోయినసారి 0.33 మార్క్స్ తో పోయినా నువ్వు ఒకటే, ఇంకొక పర్సన్ కి 30 మార్కులతో ఆ జాబ్ పోయినా ఒకటే, ఇద్దరు ఒకే దగ్గర కూర్చొని మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ అవ్వాల్సిందే. నెక్స్ట్ నోటిఫికేషన్ కి ప్రిపరేషన్ ఎలా చదువుకోవాలని మీకు థాట్ కూడా రావద్దు. అసలు నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అనే మైండ్ లో కూడా రావద్దు, ఎందుకంటే ఇదే నోటిఫికేషన్ లో జాబ్ కొట్టేయాలి కాబట్టి. ఆ విధంగా మైండ్ సెట్ పెట్టుకొని స్టార్ట్ చేయండి. ఆల్రెడీ ఈ పాటికే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి ఉండాలి. ఒకవేళ లేకపోతే ఈ వీడియో చూసినప్పటి నుంచైనా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. సో ఫస్ట్ సిలబస్ చూసుకున్నట్లయితే జనరల్ సైన్స్ నుంచి మనకి 25 క్వశ్చన్స్ 25 మార్క్స్, మ్యాథమెటిక్స్ నుంచి 25 క్వశ్చన్స్ 25 మార్క్స్, రీజనింగ్ నుంచి 30 క్వశ్చన్స్ 30 మార్క్స్, జనరల్ అవేర్నెస్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ నుంచి 20 క్వశ్చన్స్ 20 మార్క్స్, టోటల్ గా 100 క్వశ్చన్స్ 100 మార్క్స్, 90 మినిట్స్ లో మీకు టైం డ్యూరేషన్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ మనం దేనికి ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం? నువ్వు తోపు అయినా సరే, రీజనింగ్ లో తోపు అయినా సరే ఫస్ట్ రీజనింగే స్టార్ట్ చేయాలి. ఎందుకంటే చాలా మందికి ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఆ రీజనింగ్ నాకు వచ్చలే అనుకుని వదిలేస్తారు. అక్కడ పోయిన తర్వాత ఆ రీజనింగ్ వచ్చు చేస్తావు, కాకపోతే అది టైం ఎక్కువ తినేస్తుంది. ఆ మ్యాథమెటిక్స్ చేయడానికి ఒక్క నిమిషం కూడా టైం మిగలదు. దాంట్లో 20 క్వశ్చన్లు వదిలేస్తావు. సైన్స్ గంటల తరబడి రోజు చదువుతూనే ఉంటావు. ఒక్కోసారి మీకు అవుట్ ఆఫ్ సిలబస్ వస్తాయి క్వశ్చన్స్, అంటే మీరు చదివిన క్వశ్చన్ దాంట్లో రాదు, ఎందుకంటే సైన్స్ అనేది ఒక ఓషన్ లాంటిది కాబట్టి అక్కడ మార్క్స్ పోతాయి. కరెంట్ అఫైర్స్ జీకోల నుంచి ఒక 10 మార్కులు తెచ్చుకుంటే చివరికి చూస్తే జాబ్ పోతుంది. సో కాబట్టి ఫస్ట్ మనం వేసేదే ఆదిలోనే హంసపాదం అంటారు కదా, ఫస్ట్ వేసే అడిగే ఫస్ట్ నీట్గా వేయాలి. జనరల్ రీజనింగ్ నుంచి 30 మార్కులు ఉన్నాయి, దాంట్లో నీ టార్గెట్ 25 మార్కులు తెచ్చుకోవాల్సిందే. నువ్వు నాన్ మ్యాథ్స్ అయినా మ్యాథ్స్ అయినా సరే 25 మార్కులు టార్గెట్ పెట్టుకోవాల్సిందే. నేను మీకు ఒక స్ట్రాటజీ చెప్తాను చూడండి. డైలీ మ్యాథమెటిక్స్ కి 3 అవర్స్ కేటాయించండి, రీజనింగ్ కి 3 అవర్స్ కేటాయించండి, సైన్స్ కి 2 అవర్స్ కేటాయించండి. జీకేని ఇప్పుడు వద్దు వదిలేసినా సరే, లేకపోతే నేను ఇప్పటి నుంచే చదువుకుంటాను జీకే అనుకుంటే వాళ్ళు ఒక 1 అవర్ కేటాయించండి. లేకపోతే జీకే ఇప్పుడు వదిలేసేయండి, ఫస్ట్ 3 టాపిక్స్ మాత్రం చదువుకోండి. లేదు జీకే కూడా చదువుతా అంటే ఓకే నో ప్రాబ్లం, మీకు టైం మీ దగ్గర ఉంటే జీకే కూడా 1 అవర్ కేటాయించండి.
ఎందుకు జీకే ఇప్పుడు వద్దంటున్నానంటే static GK and current affairs last లో చదువుకోవచ్చు. ఫస్ట్ మిగిలిన 80 మార్కులకి మనము న్యాయం చేస్తే ఆ 20 మార్కులకి మనం లాస్ట్ లో ఎగ్జామ్ డేట్ వచ్చిన తర్వాత కూడా మినిమం ఒక 10 మార్క్స్ తెచ్చుకునే న్యాయం చేయొచ్చు. సో కాబట్టి ఫస్ట్ 3 సబ్జెక్ట్స్ కాన్సన్ట్రేట్ చేయండి. టైం బాగా ఉంది నా దగ్గర అనుకుంటే ఫోర్త్ టాపిక్ కూడా తీసుకోండి. ఫస్ట్ మీరు రీజనింగ్ తో స్టార్ట్ చేయాలి. ఎర్లీ మార్నింగ్ మీరు రీజనింగ్ తోనే స్టార్ట్ చేయాలి. మ్యాథమెటిక్స్ అంటే కొంతమందికి భయం ఉంటుంది, ఒక విధంగా రాదు అనుకోవచ్చు. మూడ్ బాగోలేనప్పుడు మ్యాథమెటిక్స్ పట్టుకుంటే అసలు ఆ రోజు మొత్తం కూడా అసలు చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. సో ఫస్ట్ రీజనింగ్ తో స్టార్ట్ చేయండి, కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. ఆ టాపిక్ ని మొత్తం ఈ రోజు ఒక టాపిక్ ఫినిష్ చేయాలని టార్గెట్ పెట్టుకోండి. ఈ రోజు ఒక టాపిక్ థియరీ, అదేవిధంగా లాస్ట్ ఇయర్ క్వశ్చన్స్, అదేవిధంగా కొత్త కొత్త ఏమైనా క్వశ్చన్స్, లేకపోతే ఏదైనా దానికి సంబంధించిన ఎగ్జామ్స్ ఈ విధంగా రాయడానికి ప్రయత్నించండి. టోటల్ ఎగ్జామ్స్ ఇప్పుడే రాయొద్దు, మీకు అన్ని సబ్జెక్టులు పర్ఫెక్ట్ అయినాక మాత్రమే లాస్ట్ ఎగ్జామ్స్ రాయాలి. అంటే ఏవైతే 100 మార్క్స్ ఎగ్జామ్స్ ఉంటాయో అవి ఇప్పుడు రాయొద్దు, మీరు ఏ యాప్ లో కానీ తీసుకోండి, అది నా సజెషన్. ఎందుకంటే ఫస్ట్ లోనే రాస్తే మీరు సబ్జెక్ట్ నేర్చుకోకుండా కాన్ఫిడెన్స్ లెవెల్స్ పోతాయి. మీకు 40-50 మార్కులు వస్తాయి, మీకు సబ్జెక్టే తెలియదు. 40-50 మార్కులు రాగానే అయ్యో నాకు వస్తుందా రాదా అని చెప్పేసి మైండ్ లో 1% 1% నెగిటివ్ థాట్స్ అనేది లాస్ట్ అది 100% బిల్డ్ అయిపోయి అసలు మీరు ప్రిపరేషన్ వదిలేస్తారు. సో ఫస్ట్ సబ్జెక్ట్ నేర్చుకోండి, తర్వాత ఎగ్జామ్స్ రాయొచ్చు, చాలా టైం ఉంటుంది. నా దృష్టిలో ఇంకొక 6 నెలల వరకు ఎగ్జామ్ ఉండే అవకాశం ఉండదు. నేను కరెక్ట్ డేట్ చెప్తే మళ్ళీ సార్ చెప్పాడు ఈ నెల వరకు ఉండదని నేను మెల్లగా చదువుకుంటాలే అనుకుంటారు. అందుకని నేను ఒక రమారమిగా చెప్తున్నాను, ఒక 6 నెలల లోపల అయితే ఈ ఎగ్జామ్ ఉండదు. ఎందుకంటే పెట్టాల్సిన చాలా ఎగ్జామ్స్ ఉన్నాయి. ALP, CBT2 పెట్టాలి, NTPC పెట్టాలి, ఇంకా చాలా పెట్టాలి, RPF పెట్టాలి. ఇవన్నీ పెట్టిన తర్వాత దీని దగ్గరికి వెళ్తారు కాబట్టి కొద్ది టైం ఉంటుంది, మినిమం 6 మంత్స్ టైం అయితే ఉంటుంది. సో ఫస్ట్ రీజనింగ్ 3 అవర్స్ కేటాయించండి, మ్యాథమెటిక్స్ 3 అవర్స్ కేటాయించండి, సైన్స్ నుంచి 2 అవర్స్ కేటాయించండి. సైన్స్ కి ఎక్కువ నేను ఎందుకు ప్రిఫరెన్స్ ఫస్ట్ లో ఇవ్వలేదంటే మ్యాథ్స్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి. సైన్స్ కూడా 2 గంటలు కేటాయించాను. 6 నెలలు నువ్వు 2 గంటలు అంటే చాలా అవుతుంది, ఇబ్బంది ఏం లేదు, ఈజీగా అయిపోతుంది సబ్జెక్టు. జీకేకి ఒక 1 అవర్ కేటాయించండి. సో మ్యాథమెటిక్స్ నుంచి 25 మార్క్స్ కి 20 మార్క్స్ టార్గెట్ ఇస్తున్నాను ఎవరికి, మ్యాథ్స్ స్టూడెంట్స్ కి. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ మీరు 15 మార్కులు తెచ్చుకోండి అంతే, ఇంకా అంతకంటే ఎక్కువ బాధపడద్దు. ఆ 5 మార్కులు వదిలేసేయండి. మీకు ప్యూర్ మ్యాథ్స్ అంటే భయం ఉంటుంది కదా చాలా మందికి, ఆ ప్యూర్ మ్యాథ్స్ టాపిక్సే వదిలేసేయండి. అసలు మెన్సురేషన్ వదిలేయండి, క్షేత్రమితి వదిలేయండి, రేఖాగణితం వదిలేయండి, జామెట్రీ వదిలేయండి. ఇంకేదైనా ఇంకా సంఖ్యాశాస్త్రం చాలా ఈజీ, మధ్యగతము, బహుళకము, సగటు అడుగుతాడు, అవి కొన్ని కొన్ని చేయండి. ఆల్జిబ్రా అంటే భయమా, చాలా వదిలేసేయాలి, ఏం ఇబ్బంది లేదు. 5 మార్కులు పోతే పోనీ, మిగతా 95 మార్కులకు ప్రిపేర్ అవుతున్నావు కదా. అంతేగాని మ్యాథ్స్ ఉందని చెప్పేసి చాలా మంది అసలు అయ్యో నాకు మ్యాథ్స్ ఉందా 25 మార్కులు, అయ్యో నాకు మ్యాథ్స్ రాదు నేను అప్లై చేయను, ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నీకు 15 మార్కులు తెచ్చుకో, నువ్వు 25 మార్కులకి 15 మార్కులు తెచ్చుకోలేవా? సింప్లిఫికేషన్స్ నుంచి 5 క్వశ్చన్స్ వస్తాయి ఖచ్చితంగా, 5 క్వశ్చన్లు ఒక 4 మార్కులు తెచ్చుకోలేవా? మిగతా యావరేజెస్, అదేవిధంగా పడవలు, ప్రవాహాలు, లేకపోతే టైం అండ్ డిస్టెన్స్, ఇటువంటి నుంచి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి, సింపుల్ క్వశ్చన్స్. అవి కూడా మీకు బ్యాంకింగ్ లాగా లేకపోతే SSC CGL లాగా పారా పారా క్వశ్చన్స్ ఏం ఇయర్, మాక్సిమం 1 లైన్ క్వశ్చన్స్ అన్ని మీరు కావాలంటే ప్రీవియస్ పేపర్స్ చూసుకోండి, లేకపోతే మొన్న రీసెంట్ గా జరిగిన ALP papers కానీ లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ పేపర్స్ చూసుకోండి. మ్యాథమెటిక్స్ మహా అయితే 1 లైన్, లేకపోతే మహా అయితే 2 లైన్స్, అంతకంటే దాటదు. సింపుల్ క్వశ్చన్స్ అన్ని ఇవి ప్రాక్టీస్ చేసుకోండి. 15 మార్కులు టార్గెట్ పెట్టుకోండి, ఒక్క మార్కు కూడా తగ్గడానికి లేదు మీకు. రీజనింగ్ నుంచి 35కి 30 మార్కులకి 25 మార్కులు టార్గెట్ ప్రతి ఒక్కరికి. నువ్వు మ్యాథ్స్ అయినా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా 25 మార్కులు తెచ్చుకోవాల్సిందే. సైన్స్ నుంచి 25 మార్కులకి నేను మినిమం మార్క్స్ చెప్తున్నాను, ఇంతకంటే ఎక్కువ తెచ్చుకోని కాదంటే తక్కువ 15కి తగ్గొద్దు ఒక్క మార్క్ కూడా. జీకే నుంచి 10 మార్కులు వస్తాయి, దాంట్లో 5 మార్కులు తగ్గొద్దు. మిగతా కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. కరెంట్ అఫైర్స్ ఇప్పుడే నేను ఎందుకు చదవద్దు అంటున్నానంటే వీళ్ళు ఎగ్జామ్ ఎప్పుడు పెడతారో తెలియదు క్లారిటీగా. పోయినసారి కూడా 2019 నోటిఫికేషన్ 2019 సెప్టెంబర్ లో పెడతా అంటే 2019 కరెంట్ అఫైర్స్ చదివారు, 2020 చదివారు, 2021 కూడా చదివారు, ఆఖరికి 2022లో పెట్టారు కరెంట్ అఫైర్స్. చదువుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, డైలీ న్యూస్ పేపర్ చదువుకోండి, ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే రాసుకోండి, కానీ దానికి సపరేట్ గా టైం అనేది కేటాయించాల్సిన అవసరం లేదు.
అది exam date వచ్చిన తర్వాత లాస్ట్ 9 మంత్స్ కరెంట్ అఫైర్స్ టకా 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 రోజుకు గంట చొప్పున 10 రోజులు మొత్తం తిప్పేయచ్చు. అదేం పెద్ద విషయం కాదు నా సజెషన్. సో ఇక్కడ మనకి ఎన్ని మార్కులు అయినా చెప్పండి. ఇక్కడ 20, 25, 45, 15, 60, సారీ 20, 25 మనకెంత 45, 15, 60, 5, 65 మార్కులు. కరెంట్ అఫైర్స్ నుంచి ఇంకొక 5 మార్కులు, 70 మార్కులు వచ్చినాయి రా మార్క్స్. సో 70 మార్కులు రా మార్క్స్ వచ్చినాయి. నువ్వు యూఆర్ అయినా సరే, ఎస్సీ అయినా సరే, ఎస్టీ అయినా సరే, ఓబీసీ, ఈడబ్ల్యూసీ ఎవరైనా సరే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. 70 మార్కులు రా మార్క్స్ కి. అన్నిటికీ తక్కువ ఇచ్చాను. సైన్స్ లో 25 మార్కులకి జస్ట్ 15 తెచ్చుకోమంటున్నాను నేను. రీజనింగ్ లో 30కి 30 తెచ్చుకోవచ్చు, అంత ఈజీగా ఉంటాయి. కానీ 25 తెచ్చుకోక 5 పోనీ, ఏదో టైం సరిపోలేదో లేకపోతే ఏదైనా మిస్టేక్ జరిగి పోయినాయి అనుకుందాం. మ్యాథమెటిక్స్ లో మ్యాథ్స్ స్టూడెంట్స్ 20 మార్కులు, నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ 15 మార్కులు చాలు. జీకేలో 5 మార్కులు, కరెంట్ అఫైర్స్ లో లాస్ట్ లో ఒక 5 మార్కులు. ఏమైందండి? 70 మార్కులు నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కి 70 మార్కులు వచ్చినాయి. నువ్వు ఏ కేటగిరీ అయినా జాబ్ వస్తుంది. నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కి 65 మార్కులు, 65 మార్కులు వచ్చినాయి నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ కి. పోయినసారి కట్ ఆఫ్ చూసుకుంటే 65 మార్కులు కూడా జాబ్ వస్తుంది. కానీ నేను మినిమం మార్కులు చెప్తున్నాను, ఇంతకంటే ఎక్కువ తెచ్చుకోవచ్చు మీరు. 1-2 మార్కులు కలిసినా కానీ మీకు అవి నార్మలైజేషన్ లో దాదాపు 4-5 మార్కులకి వెళ్ళిపోతుంది. సో కాబట్టి ఈ స్ట్రాటజీ వాడండి. ఈ స్ట్రాటజీ వాడి మీ ప్రిపరేషన్ ని మిగతా వాళ్ళకంటే ఒక అడుగు ముందుండేటట్టు చూసుకోండి. ఆర్ఆర్బి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఈ ఏఎన్ఆర్ పబ్లికేషన్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు రిఫర్ చేస్తున్నాను. దీనికి సంబంధించి ఒక్కొక్క బుక్ యొక్క ఇండెక్స్ కూడా మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఇస్తాము. అది చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. దీంట్లో ఉన్న క్వశ్చన్స్ అనేవి గతంలో జరిగిన టెక్నీషియన్ గ్రేడ్ 3, ఆర్పిఎఫ్, ఏఎల్పి, ఇతర ఇతర ఆర్ఆర్బి ఎగ్జామ్స్ లో దీంట్లో నుంచి ఎక్కువగా మోడల్స్, సేమ్ మోడల్స్ లేకపోతే కొద్దిగా సేమ్ రిలేటెడ్ ఉన్న మోడల్స్ మాక్సిమం అవే రావడం జరిగింది. వాటిని ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన టైం టేబుల్ కూడా మీకు బుక్ చివరిలోనే ఉంటుంది. ఆ టైం టేబుల్ ప్రకారం ఆ బుక్ ని మొత్తం కంప్లీట్ చేసినట్లయితే మీకు మంచి మార్క్స్ అనేది స్కోర్ చేసుకోవచ్చు. అది ఏ సబ్జెక్ట్ అయినా సరే, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్, జీకే, అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కి సంబంధించిన బుక్స్ అనేది మీకు అందిస్తున్నాను. ఇవన్నీ లేటెస్ట్ ఎడిషన్ కి సంబంధించిన బుక్స్. మీకు బుక్స్ లో అసలు ఏమేమి టాపిక్స్ ఉంటాయనేది మీకు ఇండెక్స్ పీడిఎఫ్ రూపంలో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకుని కూడా చూడొచ్చు. అంతకంటే ముందు ఒకసారి నేను చెప్తాను క్లియర్ గా ఏ బుక్ లో ఏమేమి ఉంటాయో. మ్యాథమెటిక్స్ బుక్ లో వచ్చేసి చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అంటే ఒక్కొక్క చాప్టర్ కి ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ ఇవ్వడం జరుగుతుంది. దాని కింద మళ్ళీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి, విత్ సొల్యూషన్ ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వివరణ కూడా ఉంటుంది. ఇది తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 565, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా రీజనింగ్ బుక్ కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ అయితే వీడియో సొల్యూషన్స్ కూడా ఉంటాయి. నాన్ వర్బల్ రీజనింగ్ నుంచి ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకోవచ్చు. కాకపోతే చాలా మంది కొత్తగా చదువుతున్న వాళ్ళకి అది అర్థం కాదు. సో కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాము. ఎలా వీడియో ఇచ్చామంటే అది కూడా ఫ్రీనే. మీకు ఆ చాప్టర్ తర్వాత క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని మీ మొబైల్లో స్కాన్ చేస్తే డైరెక్ట్ వీడియో ప్లే అవుతుంది. మీకు దీని కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియంలో అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా free delivery. And general science చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. దీంట్లో ఈ బుక్ లో చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు ఉంటాయి. అదేవిధంగా చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క సమాధానాలు, దాని యొక్క వివరణ కూడా ఉంటుంది. అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ప్రతి ఎగ్జామ్ లో సైన్స్ ఎక్కువగా ఈ టెక్నీషియన్ గ్రేడ్ 3, ఏఎల్పి లేకపోతే గ్రూప్ డి ఇటువంటి ఎగ్జామినేషన్ లో 4 నుంచి 5 క్వశ్చన్లు కూడా వస్తాయి ఒక్కొక్క సెట్ లో. సో కాబట్టి ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ పైన ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. 86 మోడల్స్ మొత్తం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మేము వెతికితే దొరికినాయి. దాని యొక్క సమాధానాలు, వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా క్యూఆర్ కోడ్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆర్ఆర్బి లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తో పాటు ఎన్సీఈఆర్టీ బిట్స్ కూడా మనం యాడ్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అవైలబిలిటీలో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 515 రూపాయలు ఉంటుంది. ఇది కూడా ఫ్రీ హోమ్ డెలివరీ.
And general knowledge and general studies book, ఇది థియరీ ఉంటుంది. అదేవిధంగా బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అంటే ఇప్పుడు సపోజ్ యుద్ధాలు ఉన్నాయనుకోండి, చరిత్రకు సంబంధించి మొత్తం అంతా చదవాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ యుద్ధాల గురించి చదువుకుంటే ఏ యుద్ధం ఎప్పుడు జరిగింది, ఎవరి మధ్య జరిగింది, దాంట్లో విజేత ఎవరు, ఇలా చదువుకుంటే ఖచ్చితంగా ఒక మార్క్ వచ్చేస్తుంది. జనరల్ నాలెడ్జ్, జనరల్ స్టడీస్ ఎంత వరకు అవసరమో అంతవరకే ఆర్ఆర్బీ వాళ్ళకి ఎంత అవసరమో అంత ఇవ్వడం జరిగింది. స్టాండర్డ్ అనేది కొన్ని ఉంటాయి. ఇప్పుడు చరిత్రకి వెళ్ళంగానే వైశ్రాయలు, యుద్ధాలు, అదేవిధంగా సింధు నాగరికతకు సంబంధించిన కొన్ని అంశాలు, ఇలా స్పెసిఫిక్ టాపిక్స్ ఉంటాయి రైల్వేకి. వాటన్నిటిని మీకు క్లుప్తంగా దీంట్లో ఇవ్వడం జరిగింది. స్ట్రాటజీకే మొత్తం ఉంటుంది, నృత్యాలు, అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజెస్, కరెంట్ రీసెంట్ జరిగిన మిలిటరీ ఎక్సర్సైజ్, వాటన్నిటికి సంబంధించి కూడా ఉంటే మీకు ఇండెక్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్ ఉంటుంది, చూడొచ్చు. అండ్ స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ప్రశ్నలు, అదేవిధంగా static GK related current affairs కూడా ఇవ్వడం జరిగింది. Geography, history, polity, economy, physics, chemistry, biology వీటన్నిటికి సంబంధించిన బాక్స్ థియరీ కూడా ఉంటుంది. తెలుగు మీడియం, అదేవిధంగా కాస్ట్ వచ్చేసి 520, ఫ్రీ డెలివరీ. అండ్ ఏఎల్పీ వాళ్ళకి, టెక్నీషియన్ గ్రేడ్ 1 వాళ్ళకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనేది ఈ బుక్ అనేది చాలా ఇంపార్టెంట్. దీంట్లో నుంచి ఏఎల్పీ వాళ్ళకైతే మాక్సిమం మార్క్స్ స్కోర్ చేసుకోవచ్చు. థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు ఉంటాయి, అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ కూడా సమాధానాలు ఉంటాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3 వాళ్ళకి కూడా 80% సిలబస్ కంప్లీట్ అవుతుంది. ఏఎల్పీ వాళ్ళకైతే దీంట్లో 100% సిలబస్ కవర్ అవుతుంది ఈ బుక్ లో. ఇది కూడా తెలుగు మీడియంలో అవైలబిలిటీ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 550, ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఒకవేళ ఇండివిజువల్ గా కాకుండా మాకు అన్ని బుక్లు కావాలి, లేకపోతే రెండు బుక్లు కావాలి, మూడు బుక్లు కావాలంటే మీకు కాంబో ఆఫర్స్ ఉంటాయి. 2 బుక్స్ అయితే కాంబో ఆఫర్ 999 ఉంటుంది. ఎనీ 3 బుక్స్ కాంబో ఆఫర్ 1425 ఉంటుంది. ఎనీ 4 బుక్స్ కాంబో ఆఫర్ 1850 ఉంటుంది. ఎనీ 5 బుక్స్ కాంబో ఆఫర్ 2150 రూపీస్ ఉంటుంది. మీరు ఏ బుక్ తీసుకున్నా, సింగిల్ బుక్ తీసుకున్నా, 2 బుక్స్ తీసుకున్నా, 3 బుక్స్ తీసుకున్నా, అక్కడ 5 బుక్స్ తీసుకున్నా, 4 బుక్స్ తీసుకున్నా అని ఫ్రీ డెలివరీ ఉంటుంది. మీరు ఒకవేళ ఈ బుక్ తీసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే నెంబర్ కి మీరు పేమెంట్ చేసుకుని ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ కి, ఇదే నెంబర్ వాట్సాప్ కి మీరు పంపించాల్సి ఉంటుంది. మీరు పేమెంట్ చేసుకున్న తర్వాత వాట్సాప్ కి 3 రకాల ఇన్ఫర్మేషన్ పంపాల్సి ఉంటుంది. ఒకటి పేమెంట్ స్క్రీన్ షాట్, రెండోది మీ యొక్క అడ్రస్, మూడోది బుక్ యొక్క పేర్లు. మీరు ఏదైతే పేమెంట్ చేసుకున్నారో, సపోజ్ కి 3 బుక్లకు పేమెంట్ చేసుకున్నారు అనుకోండి, ఆ 3 బుక్ల పేర్లు పంపిస్తే మీకు బుక్స్ అనేది మీకు డైరెక్ట్ హోమ్ డెలివరీ అనేది చేస్తారు త్రూ పోస్టల్ are DTDC, మీకు అవైలబిలిటీలో బట్టి.